పలాస నియోజకవర్గం మందస మండలం సొండిపూడి గ్రామంలో జరిగే 37వ రాష్ట్ర స్థాయి బాల బాలికల U14 టెన్నిక్వాయిట్ టోర్నమెంట్లో ఎమ్మెల్యే గౌతు శిరీష ముఖ్య అతిథిగా పాల్గొని క్రీడా జ్యోతిని వెలిగించి ప్రారంభించారు. ఈ సందర్భంగా శిరీష మాట్లాడుతూ 37వ టెన్నిక్వాయిట్ ఆటల టోర్నమెంట్ పలాస నియోజకవర్గంలో జరగడం ఆనందంగా ఉందన్నారు. 19 జిల్లాల నుంచి పాల్గొన్న విద్యార్థులు వారి శారీరక, మానసిక దారుఢ్య వికాసానికి ఈ పోటీలు ఎంతగానో ఉపయోగపడతాయన్నారు. జిల్లా నుంచి వెయిట్ లిఫ్టింగ్ లో కరుణమ్మ మల్లేశ్వరి, బాక్సింగ్ మేరీ కోమ్, విశాఖపట్నం నుంచి సెలెక్ట్ అయిన క్రికెట్ క్రీడాకారుడు మీ అందరికీ స్ఫూర్తి కావాలని సూచించారు.
మనం ఆటలో ఆడామా లేదా, ఎంత బాగా పర్ఫామ్ చేసామన్న దాని మీదే మీ దృష్టి పెట్టాలని. ఎందుకంటే విన్నర్ అన్నది ఎప్పుడూ ఒక్కలే ఉంటారు. గెలుపోటములు అన్నవి ఆ రోజు మన పెర్ఫార్మెన్స్ మీద ఆధారపడి ఉంటాయి. కానీ ఆటలో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా క్రీడాకారులుగా మంచి భవిష్యత్తు ఉంటుందని ముఖ్యంగా మీ అందరికీ నేను చెప్పక్కర్లేదు, మీ అందరికీ తెలుసు. ఈరోజు మన దేశం కానీ మన రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వం కానీ క్రీడలకి ఎంతటి ముఖ్యమైన ఇంపార్టెన్స్ ఇస్తున్నారో కూడా మీ అందరికీ తెలుసు. ఈరోజు మరి మన రాష్ట్రంలో మన దేశంలో ఎంతో మంది క్రీడాకారుల తాలూకా చరిత్రలు కూడా ఈరోజు సినిమా రూపంలో మన ముందుకు వచ్చాయి. ముఖ్యంగా మన జిల్లా స్థాయి నుండి కరణం మల్లేశ్వర్ గారు, ఈరోజు శ్రీకాకుళం జిల్లా అంటే కరణం మల్లేశ్వర్ గారి పేరు లేకుండా ఎటువంటి క్రీడా స్ఫూర్తి కూడా లేదు. ఆమె ఈరోజు మనందరికీ ఎంత ఆదర్శంగా నిలిచారో, అలాగే మణిపూర్కి సంబంధించిన మేరీ కోమ్ అనే ఆవిడ ఒక మైనార్టీ వర్గానికి చెందినా కూడా ఈరోజు బాక్సింగ్ లోని అంతర్జాతీయ స్థాయిలోకి వచ్చి ఆమె మీద ఒక సినిమా కూడా వచ్చిందని మీ అందరికీ తెలుసు. అలాగే గత కొద్ది కాలంలో మన విశాఖపట్నానికి చెందిన ఒక యువ క్రీడాకారుడు, ముఖ్యంగా ఒక క్రికెటర్ కానీ ఈ మధ్య మహిళా క్రికెట్ తరఫున అంతర్జాతీయ స్థాయిలో జరిగిన మన ఆడపిల్లలు కానీ, ఇవన్నీ ఏంటంటే మీలో క్రీడా స్ఫూర్తికి ఒక మోటివేషన్. ఖచ్చితంగా కష్టపడి ఆడితే ఈ రోజు ఆటలో గెలిచామా లేదా అన్నది కాదు, మీ తాలూకా పెర్ఫార్మెన్స్ అనేది ప్రతి ఒక్కరు గుర్తిస్తారు. అదేవిధంగా ఈరోజు క్రీడలు